హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. విశాఖపట్నంలో అనుమానాస్పద స్థితిలో దంపతులు మృతి చెందారు. భర్త ఫ్యాన్ కు వేలాడుతూ ఉండగా భార్య పక్కనే విగత జీవిగా పడి ఉంది. ఈ ఘటన అక్కాయిపాలెం సంఘం ఆఫీస్ సమీపంలో ఆదివారం రాత్రి జరిగింది. మృతురాలు 7 నెలల గర్భిణి కావడంతో స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. బిడ్డను కాపాడేందుకు ప్రయత్నించినా ఫలితం అయితే లేదు. ఇక ఈ ఘటన పైన కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు కూడా చేపట్టారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అక్కాయపాలెం సంఘం ఆఫీస్ సమీపంలో నివాసం ఉంటున్న సూరిశెట్టి వాసుదేవరావు అనే వ్యక్తికి అనితతో 8 నెలల క్రితం వివాహం అయింది. అయితే వాసుదేవరావు తల్లి కూడా వారితోనే ఉంటుంది. అతని అనిత 7 నెలల గర్భిణి. వాసు కొంతకాలంగా డెలివరీ బాయ్ గా కూడా పనిచేశారు. ప్రస్తుతం చిన్న చిన్న కాంట్రాక్ట్ పనులు కూడా చేస్తున్నాడు. అయితే ఆదివారం మధ్యాహ్నం దంపతులిద్దరు కూడా బంధువుల ఇంట్లో జరుగుతున్న ఒక శుభకార్యానికి వెళ్లాల్సి ఉంది. అయినా కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయారు. వాసు తల్లి శుభకార్యానికి వెళ్ళింది. సాయంత్రం 7 గంటల సమయంలో తిరిగి ఇంటికొచ్చి పలుమార్లు తలుపు కొట్టినా దంపతులైతే తీయలేదు. ఎంతసేపు తలుపులు కొట్టినా ఎవ్వరు తీయకపోవడంతో రైల్వే న్యూ కాలనీలోని ఉన్న తమ కుమార్తెకు ఫోన్ చేసింది. తలుపులు ఎంత కొట్టినా తీయడం లేదని కూడా చెప్పింది. వెంటనే వారు అక్కడికి చేరుకున్నారు. పక్క ఇంట్లో నుంచి తమ ఇంటి కిటికీ తెరిచి చూడగా వాసుదేవరావు ఫ్యాన్ కు వేలాడుతూ కనిపించాడు. ఆ పక్కనే మంచం పైన అనిత పడి ఉండటం చూసి వాసుదేవరావు తల్లి కళ్ళు కూడా తిరిగి పడిపోయింది. వెంటనే పక్కనే ఉన్న వారు పోలీసులకు సమాచారం అందించి సమాచారం అందుకున్న 4వ పట్టణ పోలీసులు ఘటనా స్థలానికి కూడా చేరుకొని తాళాలు కూడా ఉన్న ఇంటిని తలుపులు విరగొట్టి లోపలికైతే వెళ్లారు. అయితే బెడ్రూమ్ తలుపులకు కూడా తాళం ఉండటంతో వాటిని కూడా విరగొట్టిరు. అయితే ఇదంతా ఇలా ఉండగా పోలీసులు వెళ్లేసరికి వాసుదేవరావు మృతి చెందాడు. అనిత స్పృహ లేకుండా పడి ఉంది. అయితే ఆమె 7 నెలల గర్భిణి కావడంతో కడుపులో బిడ్డ బతికే అవకాశం ఉందని హుటాహుటిన ఆసుపత్రికి కూడా తీసుకెళ్లారు. గర్భంలో ఉన్న ఆడ శిశువు మృతి చెందినట్టుగా కూడా వైద్యులు అయితే తెలిపారు. వాసుదేవరావు తల్లి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కూడా చేపట్టారు. పోస్ట్ మార్టం కోసం మృతదేహాలను కూడా కేజీహెచ్ కు అయితే తరలించారు. అయితే దీనికి ఏ అనుమానాలు ఏమై కారణం ఉంటాయని చూస్తే ఇదంతా ఇలా ఉంటే వాసుదేవరావు ఉరేసుకొని అనిత కింద పడి ఉండటంతో అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నారా లేక ముందు భార్యను చంపి ఆ తర్వాత వాసు ఆత్మహత్య చేసుకున్నాడా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే అనితకి ఎలాంటి గాయాలు కూడా లేకపోవడంతో హత్యకు గల కారణాలు స్పష్టంగా కూడా తెలియడం లేదు. పెళ్లి జరిగినప్పటి నుంచి కూడా వీరిద్దరు అన్యోన్యంగానే ఉన్నారని, వీరి మధ్య ఎలాంటి విభేదాలు కూడా లేవని బంధువులు అయితే చెప్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.